ఎంతో కృషి చేస్తున్నారు ఆయన. ఆ సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఈ ముస్లిం అయినటువంటి మాకు మరి ఇఫ్తార్ విందు అనేటువంటిది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది చాలా కాలం నుంచి జరుగుతుంది. ఆయన మమ్మల్ని ప్రతి సంవత్సరం కూడా చాలా గౌరవంగా ఇఫ్తార్ పార్టీ అనేటువంటిది ఏర్పాటు చేస్తున్నారు. మరి వారికి సహకరించేటువంటి మరి ఆర్కే సంస్థ అయినటువంటి వెంకటరెడ్డి గారు, మరి వాళ్ళ అల్లుడు సత్యాలు గారు కూడా ఈ కార్యక్రమానికి సహకరించారని తెలిసింది. వారి కుటుంబంలో కూడా అల్లాహ్ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ కరుణామయుడైనటువంటి అల్లాహ్ను కోరుకుంటున్నాను. మరి మా శ్యామ్ మాస్టారు ఈయన ఎప్పటికీ కూడా ఈ విరిగిపోయినటువంటి బంధాన్ని కొనసాగిస్తున్నారు. ఎందుకంటే ప్రపంచంలో నేడు ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ, విభిన్న మతాల మధ్య కొట్లాటలు ఉన్నప్పటికీ కూడా ఆయన మత సామరస్యం గురించి ఈ విధమైనటువంటి ఏర్పాటు చేసినందుకు మరి ర్యాలీ ముస్లింలు అందరి తరఫున కూడా నేను ఆయనకి, మరి వెంకటరెడ్డి గారికి, సత్యాలు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్యామ్ సార్ నిర్వహించినటువంటి ఇఫ్తార్ దావత్ మత సామరస్యంగా ఉండాలని, హిందూ ముస్లిం ఎప్పటికీ బాయ్ బాయ్ అని అందరూ కోరుకోవాలని, ఎలాంటి భిన్నాభిప్రాయాలు హిందూ ముస్లిం మధ్య రాకూడదని, ఇలాంటి ఇఫ్తార్ విందులు ఎప్పుడూ శ్యామ్ సార్ ఇవ్వాలని, ఆయన కుటుంబ సభ్యులందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. చాలా thank you sir.
Thank you అమ్మా మీ అందరికీ.